నమస్తే, నేను మీ సతీష్. తప్పుడు వెధవలు అంటూ జగన్మోహన్ రెడ్డి ఇంకా పార్టీ నాయకుల పైన ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మండిపడుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఒక రాష్ట్రంలో ఒక అరాచకాన్ని సృష్టించాడు, పాలన చేయమని చెప్పి అధికారాన్ని కట్టబెడితే ఏ రకంగా దుర్మార్గాలు, దాష్టికాలు, ఏ రకంగా కుంభకోణాలు, అవినీతి అక్రమాలకి తెరలేపాడు. ఏది వదిలిపెట్టాడు? ఏది వదిలిపెట్టలేదు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇలాగ ప్రతి ఒక్క దాంట్లోనూ ఏదో ఒక రకమైనటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు. ఇకపోతే కేవలం వీటితో ఆగాడా అంటే లేదు. ప్రకృతి వనరులు, సహజ వనరులు అన్నీ కూడా దోచేసుకున్నటువంటి పరిస్థితులు. కేవలం తన జేబులు నింపుకోవడానికి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనతో పాటు మిగతా బ్యాచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి పరిస్థితులు. ఇక ఇక్కడితో ఆగారా అంటే లేదు. దేవుళ్ళని కూడా వదిలిపెట్టలేదు, అటు ప్రజల్ని వదిలిపెట్టలేదు, ప్రజల ఆస్తుల్ని వదిలిపెట్టలేదు, ప్రకృతి వనరుల్ని వదిలిపెట్టలేదు, ఆఖరికి దేవుళ్ళని, భక్తుల మనోభావాల్ని కూడా ఎక్కడా లెక్క చేయలేదు. అక్కడ కూడా తమ దాష్టికాలు చేసుకుంటూనే పోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే రామతీర్థం, రాముల వారి శిరశ్ఛేదనం జరిగితే దానిపైన బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉంటూ చర్యలు తీసుకుని భక్తుల మనోభావాలను కాపాడాల్సినటువంటి వ్యక్తి అయ్యుండి కూడా ఏ రకంగా దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు అక్కడ పర్యటనకు వెళ్తా ఉంటే అక్కడ లారీలు పెట్టి అడ్డగించటం, విజయసాయి రెడ్డి అక్కడికి వెళ్ళి హంగామా సృష్టించడం ఎలాగ చేస్తూ వచ్చారు, అందులో దోషులైనటువంటి వాళ్ళని ఎలా తప్పించారు అందరికీ తెలిసిందే. ఆ అంశాన్ని రాజకీయం చేసి వాడుకున్నారు. అంతర్వేదిలో రథం తగిలపడిపోతే ఏదో తూనీగా తూనీగో లేకపోతే కనుక సీతాకోకచిలుకో అవి వాటికి నిప్పంటుకుని ఎలక నిప్పంటించిందని చెప్పి కట్టు కదలలేరు. ఎవరో పిచ్చివాడు వచ్చి అంటించాడని చెప్పేసి అని ఒక్కసారి ఒకళ్ళు చెప్తారు. కానీ ఏ రకంగా అరే అది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసేటువంటి విషయం, కారకులైనటువంటి వ్యక్తులు ఎవరో ఎంతటి వారైనా కూడా వాళ్ళని శిక్షించాలి. అలాగే ఎవరైతే భక్తులు ఉంటారో, ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆవేదన చెందకుండగా, ఆందోళన చెందకుండగా వాళ్ళ మనోభావాల్ని కాపాడాలి, అది ముఖ్యమంత్రిగా మన బాధ్యత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించలేదు. ఆ పార్టీ నాయకులు ఇలాంటి దాడులకి పాల్పడతా ఉన్నా కూడా, వాళ్ళు వచ్చి ఎంత నీచంగా మాట్లాడుతా ఉన్నా కూడా, అరే మనోభావాలు దెబ్బతింటాయి, మనల్ని అధికారంలో కూర్చోబెట్టింది ఆ ప్రజలే, అలాంటి ప్రజలని అవమానించే రీతిలో మనం మాట్లాడకూడదు అని కూడా ఏమీ ఆలోచించలేదు. అదే రకంగా మాట్లాడుతూ వచ్చాడు. ఆఖరికి కనకదుర్గ అమ్మవారి అక్కడ రథం మీద సింహపు బొమ్మలు విరిగిపోతే ఆ ఏమైంది, అవి కావాలంటే కొత్తవి చేయించిస్తాం అని చెప్పి కొడాలి నాని లాంటి వాళ్ళు. అలాగే హనుమంతుడి విగ్రహానికి చెయ్యి విరగ్గొడితే కొంతమంది దుండగులు ఆ ఏమైంది, నిజంగా ఆంజనేయ స్వామికి ఏమైనా ఇరగ్గొట్టారా, విగ్రహానికే కదా, కట్టిస్తే పోద్ది అని చెప్పేసని ఎంత చులకనగా ఎంత హేయంగా మాట్లాడుతూ వచ్చారు అందరికీ తెలిసిందే. అక్కడితో ఆగారా?
కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, మరి ఆ వెంకటేశ్వర స్వామితోటి కూడా ఏ రకంగా ఆడుకున్నారు, ఆ Tirumala క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఏ రకంగా నాశనం చేశారు, ఆ Tirumala క్షేత్రాన్ని ఏ రకంగా తమ స్వార్థాలకి ఉపయోగించుకున్నారు, దాన్ని కూడా ఒక వ్యాపార కేంద్రంగా మార్చి ఏ రకంగా డబ్బులు దండుకున్నారు అనేటువంటిది రోజా. మరి ఏ రకంగా నెలలో రెండే సార్లు మూడే సార్లు వంద మంది రెండు వందల మందిని వెంటేసుకుని గుంపులుగా మందలుగా వెంకటేశ్వర స్వామి దర్శనానికి అని చెప్పి ఆ టికెట్లు అమ్ముకున్నారు అని చెప్పేసి ఆ వ్యవహారం చూసాం. అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళతోటి కూడా కుమ్మక్కయ్యి ఏదైతే టూరిజం పేరుతోటి కోట్ల రూపాయలు Tirumala దర్శనాలు, Tirumala దర్శనానికి టికెట్ల పేరుతోటి ఆ మూడు వందల రూపాయల టికెట్లు, ఐదు ఐదు వందల రూపాయల టికెట్ల పేరుతోటి అది కూడా ఒక వ్యాపారం చేసుకున్నారు. కేవలం రోజానంటే రోజా ఒక్కతే కాదు, రోజా, Chevireddy Bhaskar reddy, Peddireddy Ramachandra Reddy, ఇలాగా అనేక మంది నాయకులు Tirumala క్షేత్రాన్ని స్వామివారి భక్తులకి ఆ స్వామివారి దర్శనం కలిగించడానికి డబ్బులు దండుకున్నారు. అరే ఎవరికైనా కూడా అవకాశం వస్తే స్వామివారి దర్శనం ఉచితంగా చేయిస్తే ఆ పుణ్యం మనకు కూడా దక్కుతుంది కదా, దాని ఫలితం మనం కూడా అనుభవించవచ్చు కదా అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ స్వామివారి దర్శనాన్ని కూడా వ్యాపారం చేసి దాంతో కూడా డబ్బులు దండుకున్నటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు చూసాం. అలాగే ఆ Tirumala క్షేత్రం పైన ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని అప్రాచ్య పనులు చేశారు. మాడ వీధుల్లో పందులు తిరుగుతూ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డికి సిగ్గనిపించలేదా? ఆ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి కూడా అనిపించలేదు. ఎందుకంటే Tirumala క్షేత్రం అంటే కేవలం ఆంధ్ర రాష్ట్రానికో లేదా రెండు తెలుగు రాష్ట్రాలకో లేదా భారతదేశానికో మాత్రమే పరిమితం కాదు. ప్రపంచ నలుమూలల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి స్వామివారి భక్తులు ప్రపంచ నలుమూలలో ఉన్నారు. ప్రపంచ నలుమూలల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. అంత ప్రాచుర్యం కలిగిన అంత పవిత్రమైనటువంటి క్షేత్రం అది. అలాంటి క్షేత్రంలో రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటిది ఒక నియమం ఉంటే ఆ నియమాన్ని ఉల్లంఘించి రోజా, కొడాలి నాని, అంబటి రాంబాబు వీళ్ళు మనుషులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గనిపించే విధంగా అక్కడికి వెళ్ళి అక్కడ రాజకీయాలు మాట్లాడారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకుని వాహనాల్ని అక్కడ తిప్పారు మాడ వీధుల్లో. అదే సమయంలో చూస్తే ఏ రకంగా స్వామివారి ప్రసాదం అంటే ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదం, ఆ ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి ఆ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి దాన్ని కూడా జంతువుల అవశేషాలతోటి కలిసినటువంటి ఒక కల్తీ పదార్థాన్ని, కల్తీ మిశ్రమాన్ని కలిపి ఏ రకంగా దాన్ని కల్తీ చేశారు. దాని ద్వారా కూడా కమిషన్లు దండుకుని ఎలాగా ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను కూడా చంపేశారు. ఆ అంశం బయటకు వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు దిగ్భ్రాంతపోయినటువంటి పరిస్థితి, అంతా ఆందోళన చెందారు, ఆవేదన వ్యక్తం చేశారు. అరే ఇలాంటి పాపాలు చేశారా వీళ్ళు అని. ఆ చేసినటువంటి పాపాలు ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆయనకి తలపెట్టినటువంటి అపచారం అదే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా వెంటాడింది. వాళ్ళ పడ్డ శిక్ష ఈ రోజున వాళ్ళు పతనమైపోవడానికి రాజకీయంగా కూడా అందులో అది కూడా ఒక కారణంగా, ప్రధానమైనటువంటి కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇంత జరిగినా కూడా గత అనుభవాలు, గతంలో కూడా మనం చూసాం, Tirumala కి ఏడు కొండలు ఎందుకు, ఐదు కొండలు సరిపోతాయి కదా, ఆరు కొండలు సరిపోతాయి కదా అని చెప్పి మాట్లాడిన వ్యక్తులు ఏమయ్యారు? అది అందరికీ గుర్తున్నదే కదా. అయినా ఇప్పటికీ బుద్ధి తెచ్చుకోకుండా అధికారం చేతిలో ఉంది కదా, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అని చెప్పి విర్రవీగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ ఈయన psycho batch Y S R Congress party వాళ్ళంతా చేసినటువంటి తప్పులకి, పాపాలకి అవన్నీ కూడా శాపాలై వెంటాడితే మొన్నటి ఎన్నికల్లో పతనమైపోయి పదకొండు స్థానాలకి పడిపోయినటువంటి పరిస్థితి. పోనీ ఇంత జరిగిన తర్వాత ఇప్పటికైనా మార్పు వచ్చిందా వీళ్ళల్లో అంటే లేదు. ఇంకా మార్పు రాకపోగా ఇంకా స్వామి వారిని ఏదైతే గనక గోవిందుడు వెంకటేశ్వర స్వామి ఆయనకున్నటువంటి సహస్రనామాలు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి వాటిని ఎంతో నిష్ఠా నియమాలతోటి ఆ కీర్తనలు చేసుకుంటా ఉంటారు. స్వామివారి నామాలు కావచ్చు, ఆ నామ జపాలు కావచ్చు, అలాంటి స్వామివారి నామాల్ని కూడా ఈ రోజున రాజకీయంకి వాడుకుంటూ వాటిని కూడా చులకన చేసినట్లుగానో లేదంటే వాటిని కూడా హేళన చేసినట్లుగానో ఈ రోజున గోవింద నామాల్ని కూడా అపహాస్యం చేస్తూ వాటిని కూడా రాజకీయాల్లోకి వాడుకుంటూ వీళ్ళు చేస్తున్నటువంటి నీచాన్ని చూసి ప్రజలు కూడా తిట్టుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. అంతలా ఏం చేశారు అంటే ఒక వీడియో ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రెండు రోజుల నుంచి కూడా అటు వాట్సాప్ గ్రూపుల్లో వాటిలో కూడా చక్కర్లు కొడతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవిందనామాల్ని వాటిని కూడా వదిలిపెట్టలేదు. వాటిపైనే జగన్ ఏదైతే కనుక ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర జనమంతా కూడా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన బ్యాచ్ని తప్పుడు వెధవల్లాగా మీరు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అని మండిపడుతున్నటువంటి పరిస్థితులు. ఒక్కసారి ఆ వీడియో కూడా చూద్దాం. ఇది నాకు తెలిసి ఉత్తరాంధ్ర ప్రాంతం అనుకుంటా, ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారి ఫోటో ఉంది అంటే ఖచ్చితంగా ఆ ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే ఎక్కడో పెట్టుంటారు. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ దిక్కుమాలిన ప్రోగ్రామ్ ఏదో ఇచ్చాడు, ఏది రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పేసి అని, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ. ఆ మోసాలు మీరు చేయబట్టే, ఆ పాపాలు మీరు చేయబట్టే ఈ రోజున పతనం అయిపోయారు. ఇవాళకి కూడా సిగ్గు శరం లేనట్లుగా ఇంకా అలాంటి నీచాలనే చేస్తా ఉంటే ప్రజలు అసహ్యించుకుంటున్నారు. అక్కడ స్వామివారి గోవిందనామాలంటే అందరికీ ఎంతో భక్తి శ్రద్ధలతోటి దాన్ని వాళ్ళు జపిస్తూ ఉంటారు. ఆ స్వామివారి గోవిందనామాల్ని కూడా ఎలాగా అపహాస్యం చేస్తా ఉన్నారు ఒక్కసారి చూడండి.
హరి గోవింద రైతు భరోసా గోవింద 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 రైతు భరోసా గోవింద బస్సులు గోవింద గోవింద హరి గోవింద మహిళల గోవింద నిరుద్యోగ భృతి గోవింద హరి వైఎస్ఆర్ చేయూత గోవింద వైఎస్ఆర్ ఆసరా గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద వైఎస్ఆర్ ఆసరా గోవింద వసతి దీవెన గోవింద ఫీజు రీయింబర్స్మెంట్ గోవింద.
ఉద్యోగాలు గోవింద, విద్యా దీవెన గోవింద, యాభై సంవత్సరాల పెన్షన్ గోవింద, పెళ్లి కానుక గోవింద, ఉద్యోగం గోవింద, గోకుల నందన.
ఇది చూస్తా ఉన్నాం కదా, స్వామివారి గోవింద నామాలు అంటే వాటికి ఎంతో పవిత్రత ఉంది. ఆ గోవింద నామాలు కూడా ఎలాంటి సందర్భంలో ఎప్పుడు మనం అవి పాడుతూ ఉంటాం? ఎక్కడైనా కూడా ఆధ్యాత్మికతలోనో లేదు ఉదయం లేచిన తర్వాత చక్కగా స్నానం చేశాక పూజ గదిలో కూర్చుని స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ గోవిందనామాలు జపిస్తాం. లేదా మనం ఎప్పుడైనా కూడా గుడికి వెళ్ళినప్పుడు, వెంకటేశ్వర స్వామి గుడికో ఇంకేదైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు గోవిందనామాలు అక్కడ జపిస్తాం. లేదా ఇంట్లో ఏవైనా ప్రత్యేకమైనటువంటి పూజలు, పూజా కార్యక్రమాలు అలాంటివి నిర్వహించుకున్నప్పుడు అక్కడ జపిస్తాం. Tirumala క్షేత్రానికి వెళ్తే కాలినడకన పైకి వెళ్ళేటప్పుడు మనకి ఆ అలసట తెలియకూడదు. స్వామివారిని తలుచుకుంటూ జపించుకుంటా ఉంటే నిజంగా మనకి ఎక్కడా కూడా అలుపు అనేటువంటిది తెలియదు. స్వామివారి పైన మనకున్నటువంటి ఆ భక్తే మనల్ని కొండపై దాకా తీసుకువెళ్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో, ఒక భక్తి శ్రద్ధలతోటి, ఒక విశ్వాసంతో స్వామివారి నామాల్ని మనం జపించుకుంటూ అలాగ నడకదాన్న వెళ్ళిపోతాం. అలా వెళ్ళే వాళ్ళకి కాళ్ళు నొప్పులు కూడా అనిపించవు. Tirumala కొండపైకి నేను వెళ్ళాను నడుచుకుంటూ నడక మార్గాన్న, స్వామివారి గోవిందనామాలు జపించుకుంటూ అక్కడ గోడల మీద చక్కగా రాసి ఉంటాయి, వాటన్నిటినీ కూడా అలాగా చదువుకుంటూ వెళ్తా ఉంటే మనకి నిజంగా అలుపు తెలియదు, కాళ్ళకి నొప్పులు అనేటువంటివి తెలియవు. అలా ఎంతో పవిత్రమైనటువంటి గోవిందనామాల్ని తీసుకొచ్చి రాజకీయాల్లో ఈ రోజున ఏదో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో ఓ దిక్కుమాలిన కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ కార్యక్రమంలో అని చెప్పి సభలు పెట్టుకుని వేదికలు పెట్టుకుని ఆ వేదికల పై నుంచి స్వామివారి నామాల్ని అవమానిస్తారా, అపహాస్యం చేస్తారా? సిగ్గుండాలి కదా, కడుపుకి అన్నమైనా తినేది మీరు. ఇది ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. అరే ఇలాగ మీ రాజకీయాలకి దేవుళ్ళని తీసుకొస్తారా, లేదంటే కనుక దేవుడి కీర్తనలు, దేవుడి పాటలు వాటిని తీసుకొస్తారా? వీటిపైన TTD కూడా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు పడేలా చూడాలి. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీస్తా ఉన్నారు, స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తా ఉన్నారు. మీ రాజకీయాల్లోకి ఎవడైనా కూడా అరే రాజకీయ విమర్శలు చేయాలంటే సరే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా సినిమా డైలాగులతోటో, పంచ్ డైలాగులతోటో, లేదా ఏమైనా కౌంటర్లు వేస్తూనో విమర్శలు చేసుకోవచ్చు. రాజకీయ విమర్శలు రాజకీయాలు చేసుకునేటప్పుడు అవి వాళ్ళ ఇష్టం, మీరు ఎలాగైనా చావండి. గడిచిన ఐదేళ్లు మీరు బూతులతోటే పేట్రేగిపోయారు అసెంబ్లీలోనే, నిండు అసెంబ్లీలో, దేవాలయం లాంటి అసెంబ్లీలోనే మీ నీచాన్ని చూపెట్టుకున్నారు కదా. ఇప్పుడు కూడా ఇంకా వాటినే కొనసాగిస్తారా? జనాలు అసహ్యించుకుంటా ఉన్నా కూడా ఇంకా ఇప్పటికీ సిగ్గు రావడం లేదా? మీ రాజకీయాలకు కావాలంటే ఇంకేదైనా వాడుకోవచ్చు, కానీ ఈ రకంగా స్వామివారి గోవిందనామాల్ని, లేదంటే గనక దేవుళ్ళ పాటల్ని, దేవుడి కీర్తనల్ని, ఇలాంటి వాటిని తీసుకొచ్చి రాజకీయాలకి మీరు ప్యారడీలు చేసుకుంటారా? పళ్ళు రాలగొట్టే వాళ్ళు లేకనా అని చెప్పేసి ఈ రోజున ప్రతి ఒక్క హిందూ భక్తుడు, స్వామివారి భక్తుడు ప్రశ్నిస్తా ఉన్నారు.
ఇలాంటి చేష్టలు చేసిన ఈ వెకిలి మూకల్ని, ఈ వెర్రి చేష్టలు చేసినటువంటి ఈ వెకిలి మూకలు ఎవరైతే ఉన్నారో వీళ్ల పైన TTD కూడా ఖచ్చితంగా తీవ్రంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా వదిలేస్తే ఇంకా ఇలాంటివే కంటిన్యూ చేస్తా పోతారు. ఆ జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప తప్పే ఉంది అంటే ఆ పేర్ని నాని లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి పెట్టరేగిపోతా ఉన్నారు రప్ప రప్ప అని చెప్పి, చీకట్లో కన్ను మూసి తెరిచేలో పని అయిపోవాలని చెప్పి. ఈ రోజున వీటిని కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటే వీటినే కొనసాగిస్తారు. వీటిని ఇంకా ఉపేక్షిస్తే మాత్రం ఇలాంటివే రేపొద్దున మిగతా చోట్ల కూడా కంటిన్యూ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవి ఖచ్చితంగా స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేటువంటి వ్యవహారం కాబట్టి TTD చైర్మన్ BR Naidu గారు, అలాగే TTD ఈవో శ్యామలరావు గారు కూడా వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున స్వామివారి భక్తుల నుంచి అయితే మాత్రం వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.